నమస్తే అండి, నేను రజాక్. ఈ ఒక్క నెలలో, ఈ డిసెంబర్ నెలలో pawan kalyan గారు దాదాపు 1.5 కోటి వరకు దాన ధర్మం చేసినటువంటి పరిస్థితి. ఎలా అంటే, మొన్న వచ్చినటువంటి క్రికెట్ అందులో క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కలిపి దాదాపు 84 లక్షల రూపాయలు ఇచ్చాడు కదా. అంతకంటే ముందు చిలకలూరుపేటలోని ఒక స్కూల్లో కంప్యూటర్స్ లేవని చెప్తే ఒక 25 కంప్యూటర్లు నేను ఇప్పిస్తాను, అలాగే మీ లైబ్రరీకి కావాల్సినటువంటి పుస్తకాలన్నీ నేను ఇప్పిస్తానని చెప్పినాడు కదా. ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన వాగ్దానం ప్రకారం వాటన్నింటిని కూడా తెచ్చి ఇచ్చినాడు pawan kalyan గారు. వీటికైనా ఖర్చు అక్షరాల 25 లక్షల రూపాయలు అన్నట్లుగా ఒక అంచనా. సో చిలకలూరుపేట శారదా జిల్లా పరిషత్ హై స్కూల్కి కంప్యూటర్ ల్యాబ్ ఇవ్వడం అయితే జరిగింది. గ్రంథాలయం నిండుగా పుస్తకాలు నింపేసిన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, mega parents teacher మీట్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి ఉప ముఖ్యమంత్రి, అందుబాటులోకి వచ్చిన 25 కంప్యూటర్లు, అధునాతన స్కిల్ ఎడ్యుకేషన్ ల్యాబ్ లాంఛనంగా ప్రారంభించిన ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, పంచాయతీరాజ్ కమిషనర్, కూటమి నాయకులు. సో ఇదన్నమాట పరిస్థితి. అది ఇలా దాన ధర్మాలు చేస్తూనే ఉంటాడు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan పాఠశాల విద్యార్థులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ హామీ ఇచ్చిన 9 రోజుల్లోనే 25 కంప్యూటర్లు, లైబ్రరీ నిండుగా పుస్తకాలు సమకూర్చారు. చిలకలూరుపేట శారదా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్ మీట్కి హాజరైనటువంటి ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్కూల్లో అందుబాటులో ఉన్నటువంటి లైబ్రరీ, ల్యాబ్, పాఠశాల గదులు పరిశీలించారు. బహుభాషా పుస్తకాలతో లైబ్రరీని ఈరోజు నింపడం అయితే జరిగింది. పాఠశాలలో పుస్తకాలు అరాకొరగా ఉండడాన్ని గమనించినటువంటి ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆ రోజు జరిగినటువంటి సమావేశంలో లైబ్రరీ నిండుగా పుస్తకాలు, 25 కంప్యూటర్లతో ల్యాబ్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ 9 రోజుల్లో కంప్యూటర్లతో అధునాతన స్కిల్ ల్యాబ్ని ఏర్పాటు చేయించారు. లైబ్రరీని పుస్తకాలతో నింపేశారు. చిన్నారుల కోసం పేద బాల శిక్ష నుంచి కాశీమజిలి కథల వరకు విజ్ఞానాన్ని పెంపొందించే పుస్తకాలు, అలాగే బహుభాషా ప్రావీణ్యాన్ని పెంచే వివిధ స్పోకెన్ ఇంగ్లీష్, హిందీతో పాటు తమిళ, కన్నడ, ఒడియా తదితర భాషల పుస్తకాలు అందుబాటులోకి అయితే ఉంచారు. సుమారు 25 లక్షలు వెచ్చించి వీటిని ఏర్పాటు చేయించారు. అక్షరాల 25 లక్షల రూపాయలతో pawan kalyan గారు వీటిని ఏర్పాటు చేయించడం జరిగింది. ఇక చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు, పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ శ్రీ కృష్ణతేజ, మాజీ శాసనసభ్యులు శ్రీ కిలారి రోశయ్య, కూటమి నాయకులు కంప్యూటర్ ల్యాబ్, లైబ్రరీలను ప్రారంభించాయి విద్యార్థులకు అందుబాటులోకి అయితే తెచ్చారు. ఒక చోట ఆట స్థలం, మరో చోట అధునాతన కిచెన్ కూడా pawan kalyan గారు ఇవ్వడం అయితే జరిగింది. విద్యార్థి దశ నుంచే బాలల్లో నైపుణ్యాన్ని వృద్ధి చేయాలి, పుస్తక పఠనంపై ఆసక్తి పెంచి సృజనాత్మకతను పెంపొందించాలని ఉప ముఖ్యమంత్రి pawan kalyan సౌకర్యాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి సమావేశంలో చెప్తూ ఉంటారు. ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి తన సొంత నియోజకవర్గం పిఠాపురం వ్యాప్తంగా పాఠశాల అభివృద్ధిపై దృష్టి పెట్టారు. క్షేత్రస్థాయి పర్యటనల సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు అందుబాటులో ఉన్నటువంటి వసతులపై ఆరా తీస్తూ ఉంటారు. రికార్డు స్థాయి గ్రామ సభల నిర్వహణ కోసం అన్నమయ్య జిల్లా మైసూరావారిపల్లి సందర్శించినప్పుడు ఆ గ్రామంలో పాఠశాలలకు ఆట స్థలం లేదని తెలుసుకుని 65 లక్షల సొంత నిధులు వెచ్చించి కొనుగోలు చేసి ఇచ్చారు. మొదటి విడతగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కోసం కడప మున్సిపల్ స్కూల్ సందర్శన అనంతరం కలెక్టర్ సూచన మేరకు అధునాతన మోడల్ కిచెన్ ఏర్పాటు కూడా చేయించడం అయితే pawan kalyan గారు చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఇలా pawan kalyan గారు దాదాపు 25 లక్షల రూపాయలు ఇచ్చి ఒక 25 కంప్యూటర్లు, పూర్తి స్థాయిలో ఒక లైబ్రరీని పిల్లలకి ఇచ్చే ప్రయత్నం అయితే చేసినారు pawan kalyan. సో ఇదన్నమాట pawan kalyan గారు చేసేటటువంటి మంచి దాన ధర్మాలు. ఒక్క నెలలోనే దాదాపు ఆ యొక్క 84 లక్షలు, ఈ యొక్క 25 లక్షల రూపాయలు అనమాట. ఇంచుమించు 1 కోటి 20 లక్షల వరకు లోపు pawan kalyan గారు అయితే దాన ధర్మం చేసినట్లయితే స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈయన ఇలాగే దాన ధర్మాలు చేస్తాడనమాట. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఈ దాన ధర్మాలు చూసి నాకే ఏందో ఈ మనిషి ఇలా అయిపోతూ ఉన్నాడు, ఇలా దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. ఈ పార్టీకి ఫండ్ ఇచ్చేవాళ్ళు ఎవరంటే పేద బిక్కి కార్మికులు, చిన్న స్థాయి వ్యక్తులు. కానీ ఈయన మాత్రం ఈయన దాన ధర్మాలు చూస్తే మాత్రం కొండలు తాగుతూ ఉంటాయి. ఎక్కడి నుంచి డబ్బు తెచ్చిస్తాడు, రేపొద్దున ఎలక్షన్స్లో ఎలా పోటీ చేస్తాడు, ఎలా కష్టపడతాడు, ఎలా సాధిస్తాడు, చుట్టూ ఉన్న వాళ్ళని ఏ విధంగా వాళ్ళందరికీ అండగా నిలబడతాడు, ఏమన్నా ఈయనకి వచ్చే శాలరీ ఏమన్నా కోట్లలో ఉంటుందంటే అది లేదు. ఆయన అప్పుడు ప్రభుత్వ ఎమ్మెల్యేగా ఉండడం కారణంగా, మంత్రిగా ఉండడం కారణంగా ఆయనకు వచ్చేది మహా అయితే నెలకు ఒక 2 లక్షల రూపాయలు లేదంటే 3 లక్షల రూపాయలు మాత్రమే. మరి ఆ 3 లక్షల రూపాయలు 2 లక్షల రూపాయలు కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఎవరైతే తల్లిదండ్రులు లేనటువంటి దేవుని పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు pawan kalyan. సో ఇలా అనమాట pawan kalyan గారు ఉన్న డబ్బులన్నింటినీ కూడా ఇది ఈ విధంగా దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు అనమాట. అందుకే ఆయన్ని అభినవ దాన కర్ణుడిగా కూడా జనసైనికులు ఈ మధ్యకాలంలో పేరు పెట్టారు.